హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే అండి. ఎలాంటి ప్లాట్లు కొనాలి, ఏ ఏరియా ప్లాట్లు కొనాలనేది ఒకసారి కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే మీకు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సూచనలు అయితే అందరికీ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. ఏ జాబ్ చేసినా లేదా ఏ ప్రొఫెషన్లో ఉన్నా కానీ ఎక్కువ మంది భూమి మీదనే పెట్టుబడి పెడుతూ ఉంటారు కస్టమర్లు. పెట్టుబడి పెట్టడం ఒకటే ముఖ్యం కాదు, ఎలాంటి ఏరియాలో పెట్టుబడి పెట్టాలి, ఎలాంటి లొకేషన్లో పెట్టుబడి పెట్టాలనేదే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడున్న పొజిషన్, ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ఖచ్చితంగా డిటిసిపి లేదా రేరా అప్రూవల్ మాత్రమే మనం ప్లాట్లు కొనాలి. ఎందుకంటే ఖచ్చితంగా మన డిస్టిక్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు వీళ్ళు ఖచ్చితంగా నామ్స్ ప్రకారం ఉంటేనే వీళ్ళు పర్మిషన్లకి వీళ్ళకి పర్మిషన్ ఇస్తారు. ఒకవేళ ఏదైనా అన్లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వెంచర్ అక్కడి నుంచి ఆగిపోద్ది కాబట్టి అలాంటి వాటికి పర్మిషన్ ఇవ్వరు. కాబట్టి ఈ వీళ్ళు ఇచ్చిన పర్మిషన్లో వీళ్ళు చేసే వెంచర్లో ఖచ్చితంగా నలభై అడుగుల నాణ్యమైన రోడ్లు ఉంటాయి. మళ్ళీ చుట్టూ ప్రహరీ గోడలు, మళ్ళీ ఈ గే గేటు గేటెడ్ కమ్యూనిటీ, సెక్యూరిటీ గల మంచి సెక్యూరిటీ గల వెంచర్స్ ఉంటాయి. వీళ్ళు ఎక్కడ వెంచర్ చేసినా కానీ మంచి లొకేషన్లో వెంచర్ చేస్తుంటారు. మనం ప్లాట్లు కొనేటప్పుడు చుట్టూ నాలుగు వైపులు చూసి ఎక్కడైతే గ్రోత్ పెరుగుతుందో అక్కడ చూసి మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఇంతకుముందు ఏమైనా ఇంతకుముందు ఎక్కడ చేశారా, వాళ్ళు చేసిన వెంచర్లు కూడా ఖచ్చితంగా మనం విజిటింగ్ చేసి వచ్చి మాత్రమే విజిట్ చేసి వచ్చి మాత్రమే మనం ప్లాట్స్ కొనాలి. వాళ్ళు ఇంతకుముందు చేసిన వెంచర్ మీకు నచ్చినట్టయితే మీరు వాళ్ళు చేసిన వెంచర్ మీరు ప్లాట్లు కొనుక్కోవచ్చు. ఏ ఏరియాలో రేట్లు ఉన్నాయి, పెరిగిన దిక్కులో ఆల్రెడీ ఆల్రెడీ పెరుగుంటే మాత్రం మనం ప్లాట్లు కొనకూడదు. మనకి ఎందుకంటే ఆల్రెడీ పెరిగినట్టు ఇక పెద్ద పెరగడానికి కూడా అవకాశం ఉండదు. ఎప్పుడైతే వెంచరు మంచి లొకేషన్లో కొత్త వెంచర్ స్టార్ట్ చేస్తున్నారో మనం ఏమంటే ప్లాట్ చేయడం ప్లాట్ తీసుకోవడానికి బుక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాట్లు కొని మాకు గ్రోత్ రాలేదు అంటే మాత్రం మనకి మనం పెట్టుకున్న lokeshen మంచి lokeshen కాదని అక్కడ అర్థమవుతుంది. మంచి లొకేషన్లో పెట్టుబడి పెడితే మనకి రిటర్న్స్ కూడా మంచిగా వస్తాయి. మనం రైలు గేట్ ఉన్న దగ్గర, లేదా కాలువలు ఉన్న దగ్గర, లేదా చెరువులు ఉన్న దగ్గర, లేదా కరెంటు పెద్ద లైన్స్ ఉన్న దగ్గర వెంచర్లు చేసినా లేదా దాని వెనక మనకి గ్రోత్ పెరిగే అవకాశం ఎక్కువ ఉండదు. అలాంటి ఏరియాలో మనం పెట్టుబడి పెట్టకూడదు. పాత వెంచర్లు కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ మనం ప్లాట్ ఈ డిటిసిపి అప్పుల్లో కొంటే ఖచ్చితంగా water tank, green belt, underground drainage కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఖచ్చితంగా పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కానీ, మనకి వాటర్ వాటర్ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. డ్రైనేజ్ కూడా కింద నుంచి పోతూ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి టెంపుల్స్ కూడా ఇస్తున్నారు కొన్ని కొన్ని వెంచర్లో. ఇప్పుడు టెంపుల్స్ వేరే వెంచర్ అయితే టెంపుల్ లేదా స్విమ్మింగ్ పూల్స్ కూడా ఇస్తున్నారు. ఇలాంటి వాటిలో వెంచర్ తీసుకుంటే ఇంకోటి ఏంటంటే ఈ వెంచర్లలో తీసుకోగానే ఎవరో ఒకరు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు, ఏమంటే మనకి ప్లాట్ రేట్ కూడా ఏమంటే గ్రోత్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఏ ప్లాట్లు తీసుకున్నా కానీ మెజర్మెంట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్. సరైన కొలతలున్న సరైన కొలతలున్న ప్లాట్స్ మాత్రమే మనం తీసుకోవాలి. ఏదో తక్కువ రేటుకి వస్తుందనో లేదా వాళ్ళు వీళ్ళు చెప్పారన్న మాటలు చెప్పి మాత్రం మనం మెజర్మెంట్స్ తక్కువ ఉన్న తీసుకుంటే తర్వాత ఇబ్బంది పడేది కూడా మనం. రేపు అన్న రీసేల్ చేయాలంటే కూడా మెజర్మెంట్స్ వాళ్ళు చూసుకునేటప్పుడు కూడా ఎక్కువ మంది ముందుకు రారు. మనం ఎప్పుడు ప్లాట్ కొన్నా కానీ ఇలాంటి సూచనలు ఖచ్చితంగా మనం పాటించాలి. ఇంకోటి ఏంటంటే మనకి మనం ఒకవేళ ఓల్డ్ వెంచర్లో ప్లాట్ కొనేటప్పుడు కూడా డాక్యుమెంట్స్ ఖచ్చితంగా డాక్యుమెంట్స్ మూడు లింకు డాక్యుమెంట్లు ఒరిజినల్ అయి ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ మనం ఒకసారి రిజిస్టర్ ఆఫీస్లో చెక్ చేయించుకున్నాక మాత్రమే మనం ప్లాట్ తీసుకోవాలి. ఎవరి పేరు మీద ప్లాట్ ఉందో ఖచ్చితంగా వాళ్ళతోటి మాత్రమే మనం సంతకం తీసుకోవాలి. తండ్రి పేరు మీద ఉంటే కొడుకుది కానీ, కొడుకు పేరు మీద తండ్రిది కానీ సంతకాలు తీసుకున్నా కానీ రేపు మనం లీగల్గా ప్రాబ్లం పడుతుంటాం. కాబట్టి ఇలాంటి సూచనలు ఖచ్చితంగా పాటించండి. ఇలాంటి వెంచర్లో లొకేషన్లో మంచి లొకేషన్, రోడ్డు కన్వీనియంట్, మనకి ఆటో కానీ బస్సు సౌకర్యం కానీ, ఎక్కడ సిటీకి ఎంత దూరం ఉంది, అసలు అక్కడ పెరగడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించి మాత్రమే మనం ప్లాట్ తీసుకోవాలి. మనం ప్లాట్ తీసుకోగానే నలభై ఐదు రోజుల్లో నలభై రోజుల్లో మనకి పర్మిషన్ ఇస్తారు, లేదా టూ మంత్ అట్లా పర్మిషన్ ఇస్తారు. ఏమంటే డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ కూడా ఎలాంటి జాప్యం లేకుండా చేసుకోవాలి. ఇది మనకి ఖచ్చితంగా మనం ఇంకోటి ఏంటంటే మనం ప్లాట్ తీసుకునే ముందు మనం తీసుకునే ప్లాట్ సర్వే నెంబరు వాళ్ళు చేసిన వెంచర్లో ఉన్న సర్వే నెంబర్లో మనకి ఇచ్చే డాక్యుమెంట్లో ఆ నెంబర్ ఉందో చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ నిబంధనలన్నీ అందరికీ ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.